ప్రైజ్ లార్డ్. ప్రభునామంలో హోరేబులో ఉన్న విశ్వాసులందరికీ ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాము. మరి వచ్చే తొమ్మిదవ నెల మొదటి ప్రభుదినం నుండి హోరేబులో లైవ్ పెట్టాలని మరి ఆలోచన కలిగి ఉన్నాము. అలాగున మీరు కూడా అందరూ సహకరించి మీరు మీ గ్రూప్లో సబ్స్క్రైబ్ చేయండి. మీ పక్కనున్న వారికి కూడా మరి సహోదరులతో షేర్ చేయండి. మరి హోరేబులో వచ్చే ప్రభుదినం నుండి మరి లైవ్ ఉంటుంది. అలాగే మరి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినాము. కాబట్టి అన్ని కూడికలు మంగళవారము, గురువారము, మరి ఆదివారము ప్రత్యేకంగా ఆరాధన సమయం ఉంటుంది. అందరూ కూడా ప్రేమపూర్వకంగా మరి జ్ఞాపకం చేసుకొని మరి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మీకు అందరికీ మనవి చేస్తున్నాం. అందరికీ ప్రైజ్ లార్డ్.